హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పులావ్ రెసిపీని చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో ఇలా కొబ్బరి పులావ్ని చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యాన్ని 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఆ వాటర్ మొత్తాన్ని ఈ కొబ్బరిలోనే వేసుకొని ఈ కొబ్బరి పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని చీలిగ్గా బోరుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా బోరుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇందులోకి బిర్యానీ దినుసులు కానీ మసాలాలు ఏమీ వేయడం లేదండి. పిల్లలు కూడా తినే విధంగా స్పైసీగా లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. క్యారెట్ కూడా మగ్గిన తర్వాత 2 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం పచ్చిదనం తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, మొత్తం 3 గ్లాసులు వాటర్ని వేసుకోవాలండి. నేను కొబ్బరి పాలని కొలుచుకుంటున్నాను. నాకు 1.5 గ్లాస్ కొబ్బరి పాలు వచ్చాయండి. మిగిలిన 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని బియ్యంలో వేసుకుంటున్నాను. ఇలా కొలుచుకున్న బియ్యం కొబ్బరి పాలని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. అల్లం వేసిన తర్వాత ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి మొత్తం 3 గ్లాసుల కొబ్బరి పాలు వాటర్ అన్నీ కలిపి 3 గ్లాసులు వేసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనకి కొబ్బరి పులావు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేను ఈ కొబ్బరి పులావ్ని నార్మల్ రైస్తో ప్రిపేర్ చేశానండి. మీరు కావాలంటే బాస్మతి బియ్యంతో ప్రిపేర్ చేస్తే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, కొబ్బరి పులావ్ రెడీ అయిపోయింది. పిల్లలందరికీ నచ్చే విధంగా టేస్టీగా స్పైసీగా లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. హెల్దీ బ్రోకోలీ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ని నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని మనం కట్ చేసుకున్న బ్రోకోలీ ముక్కల్ని వాటర్లో వేసుకొని ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇందులోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఈ వాటర్ మొత్తం మరగనివ్వాలండి. మరీ ఎక్కువసేపు ఏమీ మరగాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు అలా మరిగితే సరిపోతుంది. బ్రోకోలీ త్వరగానే కుక్ అవుతుంది.
మరుగుతున్నప్పుడు ఇందులోంచి వాటర్ తీసేసుకొని బ్రోకోలీ వరకు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్, కొంచెం పసుపు, ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం అంతా బ్రోకోలీకి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఒకవేళ బ్రోకోలీ పిండి అంతా కలిపిన తర్వాత కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు పిండిని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 నిమిషాలు అలా హీట్ అవ్వనండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ బ్రోకోలీని పకోడీ వేసుకుంటాం కదా, అలా ఇలా సపరేట్ సపరేట్గా వేసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీతో బ్రోకోలీని తీసుకున్నట్లయితే 2 బ్యాచెస్ కింద అలా వేసుకోండి. నేను కొంచెమే తీసుకున్నా కాబట్టి మొత్తం బ్రోకోలీని ఒకేసారి ప్యాన్లో పట్టేంత వరకు వేసుకున్నాను. మనం బ్రోకోలీని ఆయిల్లోకి వేయగానే వెంటనే గరిటతో కదపకుండా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇలా పకోడీలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్రోకోలీ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బ్రోకోలీని పక్కకు తీసేసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉందని చెప్పి నేను కొంచెం ఆయిల్ని తీసేసుకున్నానండి పక్కకి. ఇందులోకి కొన్ని జీడిపప్పులను వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు కూడా వేగిన తర్వాత ఒక 2 క్యారెట్లను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యారెట్ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం అలా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. క్యారెట్ మగ్గటానికి కొంచెం టైం పట్టిద్ది కదా, అందుకోసం క్యారెట్ వరకు ముందుగానే ఒక నిమిషం అలా మగ్గించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, ఒక చిన్న కప్పు పచ్చి బఠానీని వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఈ మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ క్యారెట్, బఠానీ, ఆనియన్ అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా గరం మసాలా, ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ రైస్ అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రోకోలీని కూడా వేసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు మంటని హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బ్రోకోలీని పకోడీలాగా ప్రిపేర్ చేసుకొని ఇలా కలుపుకోవటం వల్ల పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసేలా కాకుండా కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అంతే అండి,
Simple and tasty healthy lunch box recipe ready అయిపోయిందండి.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
నేను సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే Carrot rice ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
మనం పిల్లలకి ప్రతిరోజు ప్రిపేర్ చేసే లంచ్ బాక్స్లో మసాలా వాడకుండా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత
2 క్యారెట్లు తీసుకొని ఇలా క్యారెట్ తురుము మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు క్యారెట్ మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి.
నెక్స్ట్ కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కొంచెం కారం, ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
1 మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే Carrot rice రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. mushroom biryani అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ మష్రూమ్ బిర్యానీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే బాస్మతి బియ్యం తీసుకొని ఈ బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న నీళ్ళు మొత్తాన్ని వంచేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఒక 30 మినిట్స్ ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి మష్రూమ్స్ వేసుకొని ఈ మష్రూమ్స్లో కొంచెం వాటర్ వేసుకొని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ మష్రూమ్కి పైన బ్లాక్గా ఉంది కదా, అదంతా పోయే విధంగా 3 నుంచి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ మష్రూమ్స్ నేను సగానికి కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే 3 పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక్కొక్క మష్రూమ్ని 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని మష్రూమ్స్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని ఒక స్పూను సాల్ట్ని వేసుకొని ఇందులోకి మష్రూమ్స్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో మష్రూమ్స్ వేసుకోవటం వల్ల
మనం బిర్యానీని ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం టైం పట్టిద్ది కదా, ఈలోపు మష్రూమ్స్ కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా, కొన్ని బిర్యానీ దినుసుల్ని అన్నిటినీ రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని సగానికి తుంచుకొని వేసుకోవాలి. హోల్ బిర్యానీ దినుసుల్ని వేసుకోవాలండి. ఇలా బిర్యానీ దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని చీలిగ్గా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు టమాటాలను కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
ఒక స్పూను ధనియాల పౌడరు, అర స్పూను గరం మసాలా, ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, మష్రూమ్స్ కూడా వేసుకొని ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఈ మష్రూమ్స్ని ఇందులో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇలా ఒక 5 మినిట్స్ మష్రూమ్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత
మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ మొత్తాన్ని వంచేసుకొని బియ్యం వరకు ఇందులోకి వేసుకోవాలి. ఈ బాస్మతి బియ్యం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాలు వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా బియ్యాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోతే మాత్రం యాడ్ చేసుకోండి. నాకైతే ఇందులోకి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకోసం ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూసారా, mushroom biryani అయితే రెడీ అయిపోయిందండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చక్కగా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇలా రెడీ అయిపోయిన మష్రూమ్ బిర్యానీలోకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఈ సింపుల్ అండ్ టేస్టీ మష్రూమ్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.